jabardasth shock, Hyper Aadi good bye. Jabardasth Khatarnak comedy show అంటూ ప్రతి గురు శుక్రవారాల్లో ఈటీవీలో ప్రసారమయ్యే ఈ కామెడీ షోకు ప్రేక్షకాదరణ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ షోలో ముఖ్యంగా Hyper Aadi పంచ్లకు బుల్లితెర ప్రేక్షకులు ఫిదా అయిపోతున్నారు. ఇప్పుడు jabardasth లో Hyper Aadi హవా ఎంతలా నడుస్తుందో తన స్కిట్స్కు యూట్యూబ్లో వచ్చే హిట్స్ను బట్టి చెప్పొచ్చు. ఈ మధ్య కాలంలో jabardasth అభిమానులు ఆది స్కిట్స్ కోసం తెగ ఎదురు చూస్తున్నారు. ఈ ప్రోగ్రాంలోకి రైటర్గా ఎంట్రీ ఇచ్చిన ఆది అతి కొద్ది కాలంలోనే టీం లీడర్ స్థాయికి చేరుకున్నాడు. ఈ షోలో నాన్ స్టాప్ పంచెస్ వేసేది ఎవరు అంటే ఒక్క Hyper Aadi మాత్రమే అని చెబుతారు బుల్లితెర ప్రేక్షకులు. ఆదికి రైజింగ్ రాజు తోడవడంతో ఈ స్కిట్స్ కు మంచి హిట్స్ లభిస్తున్నాయి. ఇదివరకు jabardasth వీక్షకులు చమ్మక్ చంద్ర స్కిట్స్ కోసం ఎదురు చూసేవారు. అయితే ఇప్పుడు చంద్ర కంటే ఆది స్కిట్స్ కు ఆదరణ మరింతగా పెరిగింది. అందుకు కారణం ఆది స్కిట్స్ లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఉండే నాన్ స్టాప్ పంచ్లే. అయితే తాజాగా ఆదికి jabardasth యాజమాన్యానికి పెద్ద గొడవే జరిగిందని వార్తలు వినిపిస్తున్నాయి. అసలు విషయం ఏంటంటే jabardasth లో ప్రతి టీం లీడర్ అవసరాన్ని బట్టి ఆడవేషాలు వేసిన వారే. కానీ ఆది మాత్రం తనదైన స్టైల్లో లుంగీలో రావడమే తప్ప ఆడవేషాలు ఇప్పటి వరకు వేయలేదు. అయితే స్కిట్ లేపడానికి అవసరమైతే నువ్వు కూడా ఆడవేషాలు వేయాలి అని ఆదిని కోరిందట jabardasth యాజమాన్యం. అయితే ఆది మాత్రం ససేమీరా అన్నాడట. అవసరమైతే jabardasth ను వదులుకుంటాను కానీ ఆడవేషం వేయనని చెప్పేశాడట. అయితే ఆదిని వదులుకోవడానికి ఇష్టపడని jabardasth నిర్వాహకులు అతనికి నచ్చినట్టుగా స్కిట్స్ చేసుకునే అవకాశం ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఈ విషయంలో రోజా, నాగబాబులు కూడా తమ సపోర్ట్ను అందిస్తున్నారని సమాచారం. మొత్తానికి jabardasth షో ద్వారా ఎంతో పాపులారిటీ సంపాదించుకున్న ఆది దానికి తగినట్టి కండిషన్స్ను కూడా పెడుతున్నాడనమాట.